Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము రాగులతో ఒక స్వీట్ చేసుకుందామండి. దానికోసం ముందుగా రాగులను శుభ్రంగా కడుక్కొని ఒక రాత్రంతా నానబెట్టాలి. తర్వాత మర్నాడు ఉదయం ఆ రాగులను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక అరచిప్ప కొబ్బరి ముక్కలు కూడా తీసుకొని ఆ రెండింటిని కొన్ని నీళ్ళు పోసి ఆ రెండింటిని కలిపి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వీటి నుండి మనం పాలను తీసుకో రాగి పాలను తీసుకోవాలి. ఇలా ఒకటి రెండు ఒక మూడు సార్లు మనము మిక్సీ పట్టుకుంటూ వాటి నుండి పాలను చిక్కగా తీసుకోవాలి. పలచగా తీయొద్దు, చిక్కగా తీసుకొని ఆ తర్వాత వచ్చిన పాలను ఇలా వచ్చాయి చూడండి, చాలా చిక్కగా ఉన్నాయి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఈ పాలు పోసుకోవాలి. పోసుకొని సన్నని మంట మీద కలుపుతూ ఉండాలి. పక్కనే ఉండి కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది కాబట్టి దగ్గర ఉండి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగానే త్వరగానే దగ్గర పడుతుంది మనకు, ఒక టెన్ మినిట్స్లో దగ్గర పడుతుంది. తర్వాత మనకు ఈ ఒక కప్పు నేను బెల్లం తురుము వేస్తున్నాను. మన దగ్గర బెల్లం పొడి ఉంది కాబట్టి బెల్లం పొడి వేస్తున్నాను. మనకు కావాల్సినంత వేసుకోవచ్చు, ఒకటి ఒకటిన్నర కప్పు కూడా వేసుకోవచ్చు. మనం తినే స్వీట్ని బట్టి కొంచెం పెంచుకోవచ్చు. నాకు ఒక కప్పు సరిపోతుంది కాబట్టి నేను వేసాను. మళ్ళీ కలుపుతూనే ఉండాలి. ఆ బెల్లం అంతా కూడా మంచిగా కరిగిపోయే వరకు కలుపుతుండాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని మరి ఒకసారి బాగా కలపాలి. తర్వాత ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేస్తున్నాను. కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక రెండు రెండు సార్లు వేసాను నెయ్యి. వేస్తూ బాగా కలుపుతూ ఉండాలి. ఆ నెయ్యి అంతా కూడా బాగా పీల్చుకొని గిన్నెను వదిలేస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న బౌల్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది వేడిగా కంటే కూడా కూల్గా బాగుంటుంది. ఇది బాగా కూల్ అయిన తర్వాత మనము ఒక ఈ బౌల్ నుంచి తీసుకొని మనకు కావాల్సినంత సైజు లోపల మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకు కావాల్సినటువంటి సైజు లోపల పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇది చూడడానికి అచ్చు జున్నులాగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూడడానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకొని కరిగిపోతూ చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం హెల్తీ కూడా. రాగి పాలతో చేసాం కాబట్టి చాలా హెల్తీ. ఇందులో షుగర్ వాడకుండా బెల్లం వాడాం కాబట్టి ఇది హెల్తీగా మంచి రెసిపీ కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.